ఏముంటది, సైనైడ్ అన్నావుగా.
చెప్తున్నాను కదా నాన్న, నాకు ఇష్టం లేదని. అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నా సరే, అండమాన్లో జాబ్ చేస్తున్నా సరే, నేను ఆ సంబంధం చేసుకోను. నేనేం పెళ్లి చేసుకోనని చెప్పట్లేదు కదా. ఎవరిని చేసుకోవాలో నిర్ణయించుకోవాల్సింది నేను. నాకు కొంచెం టైం ఇవ్వండి నాన్న. నేను చెప్పే వరకు నాకే పెళ్లి సంబంధాలు చూడొద్దు, అంతే.
ఓ హాయ్.
హాయ్, మీరెప్పుడొచ్చారు?
మీ నాన్నగారితో పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్నప్పుడు.
ఈ పెద్దవాళ్ళకి పిల్లల ఇష్టాయిష్టాలతో సంబంధం లేదండి. వాళ్ళకి నచ్చితే చాలు, ఎలాగైనా మనల్ని ఒప్పించాలని చూస్తారు.
అంత మంచి సంబంధం అయినప్పుడు చేసుకోవచ్చు కదండి.
ఏంటి జోక్ చేస్తున్నారా? మీ కళ్ళకు నేను ఎలా కనపడుతున్నాను? ఒకళ్ళని ప్రేమించి ఇంకోళ్ళని పెళ్లి చేసుకునే క్యారెక్టర్ కాదు నాది. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను, లేకపోతే.
నేహలాగా నువ్వు కూడా సైనైడ్ మింగుతావా?
నేహ ఎవరు?
నేహ నాకు తెలిసిన అమ్మాయిలే, లవ్ ఫెయిల్ అయిందని సూసైడ్ చేసుకుంది, పిచ్చి పిల్ల.
ఆ అమ్మాయి ఎవరో బాగా పిరికిదై ఉంటుంది, అందుకే చచ్చిపోవాలనుకుంది. కానీ నేను అలా కాదు. నాకు దక్కంది ఎవ్వరికీ దక్కనివ్వను.
అయ్యో బాబోయ్. దేవుడా, వాళ్ళిద్దరి దగ్గర ఎటు వర్కౌట్ అవ్వలేదు, ఎక్కడన్నా వర్కౌట్ అయ్యేటట్టు చూడు. నమస్కారం సార్.
ఆ రా అల్లుడు రా, నీ గురించే మాట్లాడుకుంటున్నావు. నిండు నూరేళ్లు బ్రతుకుతావు.
అంటే హార్ట్ అటాక్ వచ్చినా హాస్పిటల్లో చూపించక్కర్లేదంటావు.
బుద్ధి జ్ఞానం లేకుండా ఏంటా మాటలు? ఆ గోపి, పరాంకుశం అని నా బావమరిది.
అంకుశంలో రాజశేఖర్ అంత పవర్ఫుల్. ఈయన కళ్ళు తెరిచాడంటే ఎదుటి కళ్ళు మూసుకోవాల్సిందే.
నువ్వు కొంచెం మూసుకో. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో సీఐగా పనిచేస్తున్నాడు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. నీ గురించి అంతా మా బావ చెప్పాడయ్యా. చిన్నప్పటి నుంచి సావిత్రి అంటే నాకు చాలా ఇష్టం. సావిత్రే లైక్ చేసిందంటే నువ్వు పక్కా జెంట్లమెన్ అయి ఉంటావు.
భారతీయుడేం కాదా?
చూడు గోపి, ప్రేమించుకోవడం తప్పు కాదు. ఆ ప్రేమ నిజమైందే అయితే పెద్దలుగా మేము ఆశీర్వదిస్తాం. లేదు అంటే
లాకప్ డెత్ చేసేస్తాడు. ఇంతకుముందు ఆల్రెడీ నలుగురిని చేశాడు, ప్రేమ పేరుతో మోసం చేశారని కదా బాబాయ్.
అవన్నీ ఇప్పుడు ఎందుకులేరా?
గోపి అలాంటి వాడు కాదు మావయ్య.
అవునమ్మా, చూస్తుంటే జెంట్లమెన్ లాగే కనిపిస్తున్నాడు. గోపి, సావిత్రిని పెళ్ళాక కూడా ప్రేమగానే చూసుకుంటావు కదూ?
తప్పకుండా. సావిత్రే నా ఆశ, శ్వాస, ధ్యాస.
దోషం కాదా, ప్రాస కొంచెం ఎక్కువైంది.
ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత ఎక్కువ చెప్పినా అది చాలా తక్కువ అవుతుంది పండు.
రే గోపి, గోపి,
ఏంటి తాతయ్య?
టైం అవుతోంది, ఆఫీస్కి వెళ్ళవా?
వెళ్ళాలని లేదు.
ఏ ఏమైంది?
మనసు బాగోలేదు.
ఏ
ఆ ముగ్గురిని ఎలా వదిలించుకోవాలో తెలియక పిచ్చెక్కుతుంది.
అమ్మాయిలంతా మందులు అంటోళ్ళు, తగిలించుకోవటం చాలా ఈజీ, వదిలించుకోవటం చాలా కష్టం.
అలాగే ఉందిలే నా పరిస్థితి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏం చేద్దామో ఆలోచిద్దాం అంటాను.
అయితే ఒక పని చేయి, ఆఫీసుకి ఫోన్ చేసి నాకు ఒంట్లో బాగోలేదు రావట్లేదని చెప్పేసి.
ఓకే.
హలో
హలో, ఎవరు మాట్లాడేది?
నేను సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాను.
నమస్తే సార్. సార్ మీరు అక్కడ ఎందుకున్నారు సార్?
ఆకస్మిక తనిఖీ కోసం వచ్చాను, కానీ ఇంతకీ నువ్వెవరు మాట్లాడేది?
నేను సార్, ఆ ఆఫీసులో పనిచేసే గోపి తాతాయనే.
ఓహో, ఏమిటి విషయం?
సార్, మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని వాళ్ళ ఆఫీస్కి రాలేడు సార్. మీరు కూడా మేనేజర్కి ఒక్క మాట చెప్పండి సార్.
ఆ సర్లే, మేనేజర్తో నేను చెప్తాలే.
Thank you sir. జై జన్మభూమి.
తాతయ్య, ఆఫీసుకి ఫోన్ చేసి చెప్పావా?
డైరెక్ట్గా చంద్రబాబు నాయుడికి చెప్పావు.
చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం ఏంటి? ఆయన మా ఆఫీస్లో ఎందుకుంటాడు?
ఆకస్మిక తనిఖీకి వచ్చారా?
కోకు తాగావా?
లేదే ఇంకా.
అందుకే ఎవరితో మాట్లాడావో తెలియట్లేదు నీకు.
లైట్ చేయడేంటీడు? ఇప్పుడు కోక్ తాగాలి. హాయ్, ఎక్కడికి? సూపర్ మార్కెట్కా?
అవును.
ఫైవ్ లీటర్స్ కోక్ తీసుకురా. అయిపోయింది. అప్, నా పని నేనే చేసుకుంటాను. అవ్.
ఆ పనికి తప్ప ఇంక దేనికి పనికిరారు.
అబ్బా, ఈ ఫోన్లో చంపేస్తున్నా. హలో
హలో, గోపి గారు ఉన్నారా అండి?
ఆయన గుంట్లో బాగోలేదండి, ఈ రోజు లీవ్ పెట్టారు.
ఒంట్లో బాగాలేదా?
హలో.
హలో, నేను సావిత్రిని మాట్లాడుతున్నాను.
నేను ఎంఎస్ని వింటున్నాను.
గోపికి ఫోన్ ఇస్తారా? మాట్లాడాలి ప్లీజ్.
వాడు మాట్లాడే స్థితిలో లేడమ్మా.
ఏ ఏమైంది?
వాడికి నిజంగా హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదా?
గోపి, గోపి,
ఎక్కడ రోగి, ఎక్కడ పేషెంట్?
ఏంటమ్మా ఎలా వచ్చావు? ఈయన
I'm doctor Ekalingam, M B B S F R C S London.
మరి ఎక్కడేం చేస్తున్నారు?
అదే తెలియట్లా.
ఓహో,
గోపికి హెల్త్ బాగాలెట్ట కదా, ఎక్కడున్నారు?
డాక్టర్ చూపించేంత సీరియస్ ప్రాబ్లం ఏం కాదమ్మా.
ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమే కదండి, ఎక్కడున్నారు?
ఆ ఈ గదిలో ఉన్నాడు.
రండి డాక్టర్.
మీరు పదండి. అయ్య బాబోయ్.
మందు కొట్టినవాడు పడిపోవాలి, మందు ఇచ్చేవాడు పడిపోకూడదు.
ఓహో, Okay okay.
వెళ్ళు.
ఏంటి భావన ఇదంతా?
ఆఫీస్కి ఫోన్ చేస్తే హెల్త్ బాగాలేదని చెప్పారు, అందుకనే తీసుకొచ్చాను.
నేను బాగానే ఉన్నాను.
అది చెప్పాల్సింది నేను. ఇదేంటిది, గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకోకుండా టిక్ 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 అని కొట్టుకుంటోంది.
పెట్టింది వాచ్ మీద, గుండె మీద కాదు.
ఓహో,
బెల్.
ఓహో బెల్లా.
నేను వెళ్ళి చూసొస్తాను, నువ్వు చూడు.
సరే చొక్కా ఎత్తండి.
ఏంటమ్మా నువ్వు కూడా డాక్టర్ని తీసుకొచ్చావా?
అంటే వేరే డాక్టర్ని ఎవరైనా తీసుకొచ్చారా?
నేనే తీసుకొద్దాం అనుకుంటున్నాను.
ఓహో
అది సరే, గోపి ఎక్కడున్నాడు?
ఆ బాత్రూంలో ఉన్నాడమ్మా, మీరు వెళ్ళి రూమ్లో కూర్చోండి.
అలాగే.
Sir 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 ఆ రూమ్లో కూర్చోండి.
ఏమన్నా చెప్పాలంటే పెద్దగా అరవకండి, ఇంజక్షన్ నేను చేసుకోవాల్సి వస్తుంది.
ఏ ఆ గదిలో కూర్చోండి, వెళ్ళండి. పదమ్మా, వెళ్ళండి వెళ్ళండి. తలుపు తీసుకోండి, తలుపు.
ఏంటి తాత ఎవరు వచ్చారు? అబ్బా,
ఎక్కడికి వెళ్తున్నారు? చెకప్ ఇంకా పూర్తి కాలేదు.
బాత్రూమ్కి వెళ్ళొస్తానయ్యా.
ఓహో మోషన్సా?
అవును ఆడికి.
ఏంటి గోపి హెల్త్ బాగాలేదట, ఏమైంది?
మెల్లగా మాట్లాడమ్మా, ఆయనకి ఏమైందో నేను చెప్తాను కదా, చెక్ చేసి చిటికలో.
ఏంటి సావిత్రి అడవడంతా?
పద పండుకో.
అది
బాత్రూమ్కి వెళ్ళాను ఇంకా రాలేదేంటి? కొంప తీసిన ఇంజక్షన్ చేస్తాను భయపడి ఉంటాడు, వెళ్ళి పిలుద్దాం పదండి.
బాగుండదేమో.
డాక్టర్కి పని లేకపోతే అయిపోయి పేషెంట్ అయిపోతాడు.
అయితే నన్ను చెక్ చేయండి.
Very good.
కొండనాలిక చూపించు బాబు. ఉండు మందేస్తాను.
అబ్బాయి వద్దండి, ఉన్నాళ్ళకి పోతుంది.
పల్సు బాగానే కొట్టుకుంటుంది. బలానికి ఏమైనా మందులు వాడుతున్నారా?
మందులు కాదు, రోజు ఈ మందు వాడుతున్నాను.
ఓహో, వెరైటీగా ఈవేళ ఇంజక్షన్ చేయించుకోండి.
ఇంజక్షన్ దేనికి?
ఏమైంది మీ తాతయ్య అలా అరిచారు?
కొంచెం మెల్లగా అరవమని చెప్పొస్తాను.
మీరుండండి, నేను వెళ్ళి చెప్పొస్తాను.
మీరు ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్. అయ్యి బాబు, ఇంజక్షన్ చేశా.
ఏంటి తాతయ్య అలా అరిచావు?
ఇంజక్షన్ చేసినట్లేదు, గుణపంతో పొడిచినట్టుంది.
సరే సరే, వంటింట్లోకి వెళ్ళి కాపుడు పెట్టుకో.
వెరీ గుడ్, నాకు రాని ఐడియా మీకు వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది?
మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఏం పర్వాలేదు, నేను ఉన్నా కదా.
అబ్బాయి వద్దండి, పర్లేదు పర్లేదు చెప్.
ఏం పర్వాలేదు, డాక్టర్ దగ్గర పేషెంట్లు మొహమాట పడకూడదు. ఇగో చొక్కా ఎత్తండి.
నో ఎస్,
అమ్మా,
ఏమైంది తాతయ్య అలా అరిచారు?
ఏదో చెప్పుకోలేని బాధ,
అలాగా నేను చెక్ చేస్తాను, don't worry. ఎక్కడా బాధ?
ఎక్కడో చెప్పుకోలేని చోటు.
ఓహో అలాగా, మంచి ట్రీట్మెంట్ ఇస్తాను, దెబ్బకు పోతుంది.
ఏంటి ప్రాణమా?
కాదు బాధ.
ఓహో, మళ్ళీ ఇంజక్షనా?
మళ్ళీ అంటే ఇప్పుడు ఎక్కడైనా చేయించుకున్నారా?
ఎప్పుడో చేయించుకున్నానమ్మా.
తాతయ్య ఏంటి అలా అరిచారు?
అక్కడ కూడా ఇంజెక్షన్ చేసి ఉంటాడు.
అక్కడంటే ఎక్కడా?
ఇక్కడక్కడ అక్కడక్కడే.
నాకేం అర్థం అవట్లేదు.
కాలేదు కదా, అదే మంచిది. త్వరగా ట్రీట్మెంట్ చేయండి సార్.
కన్ఫ్యూజ్ చేయకండి, ఏ మందులు రాయాలి నాకు అర్థం కావట్లేదు.
అవును, గోపి ఇంకా రాలేదేంటి?
బాత్రూమ్కి వెళ్ళి ఉంటాడు, వస్తాడులే అమ్మా. మీరేం డాక్టర్ టెన్షన్ ఫీల్ అవుతున్నారు?
టెన్షన్ మీ గురించి కదయ్యా, అవతల ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసి వచ్చాను, నేను వెళ్ళి కుట్లు వేయాలి. పోనీ నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
ఓకే.
మీరు వద్దులే, మీరు కూర్చోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను. Take rest. వీడేంట్రా బాబు,
పెద్దగా కంగారు పడవలసిన విషయం లేదు. మోషన్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఈ మందులు వాడినా వాడపోయినా పర్వాలేదు.
మళ్ళీ ఎక్కడికి?
మళ్ళీ బాత్రూమ్కి.
ఇదేంటిది, ఇంత పెద్ద డాక్టర్ని ఇక్కడ పెట్టుకుని అన్నిసార్లు వెళ్తాడు?
వాళ్ళు అక్కడ ఉన్నంతసేపు అంతే.
వాళ్ళెవరు?
వాళ్ళు కాదు, ఒళ్ళు ఒళ్ళు ఒంట్లో బాగోనంతసేపు అంతే. ఆ మీరు మందులు రాసిచ్చారు కదా, వెళ్ళండి.
గోపి వచ్చాక చెప్పి వెళ్ళి.
నీ తరపున నేను చెప్తానులే అమ్మా, ఆడికి ఎప్పుడో వద్దో ఏంటో అది.
అది ఏంటి?
మీరు బయలుదేరండి బయలుదేరండి బయలుదేరండి, నేను చెప్తాను.
అది కాదండి ఒకసారి.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా, వెళ్ళండి సార్.
No yes, perfect. ఇదిగో
ఇవి
అది మీకు వాడండి. బాడీలో ప్రాబ్లమేం లేదు, దేనికో టెన్షన్ పడుతున్నట్టున్నారు. టాబ్లెట్స్ రాసిచ్చాను, వాడితే టెన్షన్ తగ్గిపోతుంది.
టాబ్లెట్స్ వాడితే కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్తే తగ్గుతుంది.
ఏంటి గోపి?
అదే మందులు రాసిచ్చారు కదా, తగ్గిపోతుంది, మీరు వెళ్ళండి.
డాక్టర్ గారిని పంపించేసి నీకు తోడుగా ఉంటాను.
ఎందుకు, తాతయ్య ఉన్నారుగా, మీరు బయలుదేరండి. బయలుదేరండి.
నెట్టకు నాయనా, మ్యాన్ హ్యాండిల్ చేయకు, మెల్లగా.
Thank you doctor.
It's my duty as doctor, I have to do.
Thank you very much.
Doctor, నాకు కొంచెం టెన్షన్గా ఉంది, కొంచెం అబ్జర్వ్ చేసి వెళ్ళండి.
నెట్టకు నాయనా, మెల్లగా మెల్లగా
గోపి, గోపికి హెల్త్ బాలేదని చెప్పారు, అంబులెన్స్ తీసుకొచ్చాను. గోపి ఎక్కడా?
బాగుంది గోపిక్ కదమ్మా నాకు.
మరి ఆయన ఆఫీస్లో గోపికి అని చెప్పారే.
వాళ్ళు పొరపాటు పడ్డారు, బాగుంది నాకే. కావాలంటే చూడు, నడవలేక నడవలేక నడుస్తున్నాను. ఏదన్నా హాస్పిటల్లో జాయిన్ చేసి పుణ్యం కట్టుకో అమ్మా.
సరే పదండి.
ఓకే. అబ్బా, ఎవరు వెళ్ళాలో ఎవరుండాలో ఎందుకు.
పీల్చండి, వదలండి, వదలండి. No beating, no tension.
మొత్తం టెన్షన్ అంతా తగ్గిపోయింది, మీరు బయలుదేరండి.
మొత్తం.
బయలుదేరి సావిత్రి.
నువ్వు ఓకే కదా?
Okay okay.
Take care, bye.
తాతయ్య అయిపోయాడు.
సో మీకు ఒంట్లో బాగోలేదంటేనే అంత హడావిడి చేశారంటే వాళ్ళ ముగ్గురు మీ మీద పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారన్నమాట.
వాళ్ళు ఎంత లోతులో మునిగిపోయారన్న విషయం చెప్తారని మీకు ఇది చెప్పలేదండి.
మరెందుకు చెప్పారు?
వాళ్ళని ఎలా వదిలించుకోవాలో ఐడియా చెప్తారని.
అదేమో మీరే ఆలోచించుకోండి. నాకు కలపడమే కానీ విడగొట్టడం తెలీదు.
నా గురించి తెలుసుకోండి ప్లీజ్. I'm sorry.
It's okay. మీకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా?
అబ్బే నాకు ఏ హ్యాబిట్స్ లేవండి.
కాదు, ఉన్నాయి.
అరే నాకు ఏ హ్యాబిట్స్ లేవండి, మీ మీదొట్టు.
అబ్బా, కాసేపు ఉన్నాయనుకోండి, వాళ్ళ ముగ్గురు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది.
సిగరెట్ అంటే అమ్మాయికి పడదని చెప్పావు కదా. సిగరెట్ పెట్టితోటి ఆడుకోవటం కాదు, ఆ అమ్మాయి ఇచ్చే లోపల కొంచెం కాల్చడం ప్రాక్టీస్ చేయి నువ్వు.
సిగరెట్ కాల్చడానికి కూడా ప్రాక్టీసా?
సిగరెట్ కాల్చడం అంత తేలిక కాదురా, అదొక పెద్ద ఆర్టు. ఇరవై నాలుగు కళలో ఒక కళ. అరవై నాలుగు కదూ, కాల్చు. చూశావా మరి? ఈ దగ్గు నా దగ్గర దగ్గావు కాబట్టి సరిపోయింది. ఇదే దగ్గు అమ్మాయి దగ్గర దగ్గావు అనుకో, నువ్వు ఎల్బోర్డ్ గాడు అని కనిపెట్టేస్తే. అదిగో అదిగో వస్తుంది. ఇదిగో గట్టిగా ఒక దమ్ములాగి ఆ అమ్మాయి మొహం మీద ఉఫ్ అని ఊదు, నీ మొహం మీద ఉష్ అని ఊసి వెళ్ళిపోద్ది.
ఒకవేళ ఊయకపోతే?
నువ్వు నా మొహం మీద ఎలా ఎలా
బాయ్ ప్రీతి.
అయినేహా.
హాయ్. నువ్వు సిగరెట్ కాలుస్తావా?
చాలా ఎక్కువగా. పొద్దుటి నుంచి మూడు బాగాలేదని మూడు ప్యాకెట్లు ఫినిష్ చేశాను.
మరింతకు ముందెప్పుడు నాకు కాలుస్తూ కనిపించలేదే.
అది నేను కాల్చేటప్పుడు నువ్వే నాకు అనిపించలేదు. ఓ, నీకు సిగరెట్ అంటే ఇష్టం ఉండదు కదా? నాకు చాలా ఇష్టం.
అంత ఇష్టమా?
ప్రాణం.
నేను మానమన్నా మానవా?
దేవుడు వచ్చి చెప్పిన మాన్నం. అయినా ఒకరు చెప్పారా నా అలవాటు నేనెందుకు మానుకోవాలి? నోనో.
కరెక్టే, నా గురించి నీ అలవాట్లెందుకు మానుకోవాలి? అయినా ప్యాకెట్ మీదే రాస్తారు కదా, cigarette smoking is injurious to health అని. అది తెలుసు కూడా నువ్వు సిగరెట్ స్మోక్ చేస్తున్నావంటే నువ్వేం తెలివి తక్కువ వాడే కాదు కదా. సో మన పెళ్లి తర్వాత కూడా హ్యాపీగా నువ్వు సిగరెట్ కాల్చొచ్చు.
ఏంటి హ్యాపీగా కాల్చుకోవచ్చా?
అవును, నువ్వంటే నాకు ఇష్టం, నీకు సిగరెట్ అంటే ఇష్టం. సో దాన్ని నేనెందుకు కాదనాలి? బాయ్.
నేహ దగ్గర రివర్స్ అయినట్టు ఇక్కడ కూడా రివర్స్ అవ్వదు కదా?
హండ్రెడ్ పర్సెంట్ అవదో. అమ్మాయిలు ఎవరినైనా ఇష్టపడతారు కానీ తాగుబోతులను ఇష్టపడరు తెలుసా? ఓ, మీ బామ్మ ఎలా ఇష్టపడిందనా? పెళ్లికి ముందు దానికి తెలీదు, ఫస్ట్ నైటే తెలిసింది. You proceed. పట్టుకో.
అయితే రంగంలో దూకేమంటావా?
దుకే
వాహ్,
పట్టుకో. వాసన వస్తుందా?
అంటే అంటే
వెళ్ళు. విజయీ భవ. నేను ఇక్కడ దాక్కుంటాను.
Bhavana, Bhavana, hi Bhavana, how are you?
ఏంటి తాగొచ్చావా?
లేదు, తాగుతూ వచ్చాను. వాసన వస్తుందా? ఇదిగో ఇక్కడ క్వార్టర్ ఉంది, లోపల సోడా ఉందా?
అంటే నీకు తాగుడు అలవాటు కూడా ఉందా?
పిచ్చి భావన, ఈ కాలంలో లేనిది ఎవరికి? ఫ్రెండ్స్ని కలిసినప్పుడు తాగుతాను, ఒంటరిగా ఉన్నప్పుడు తాగుతాను, ఆనందం వచ్చినప్పుడు తాగుతాను, విషాదం వచ్చినప్పుడు తాగుతాను, ఆఫీస్ లేనప్పుడు పని లేదని తాగుతాను, ఆఫీస్ ఉన్నప్పుడు పని ఎక్కువైందని తాగుతాను. అంతే, అంతకుమించి పెద్ద ఏ కొంచెం ఏ.
మరి ఈ విషయం నాకెందుకు ఎప్పుడు చెప్పలేదు?
నువ్వు అడగలేదుగా, ఇప్పుడు అడుగు చెప్తాను.
నీకు తాగుడు అలవాటు ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సోడా ఏంటిది?
Foreign scotch. మొన్న మధ్య మా అంకుల్ ఫారెన్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు. నా గిఫ్ట్గా ఇవి ఉంచండి. చూడండి, రోజుకి రెండు పెగ్గులు తాగితే హెల్త్కి మంచిదని ఎక్కడో చదివాను. సో రెండు పెగ్గులు మాత్రమే తాగండి నా కోసం, ప్లీజ్. చూడండి, తాగి టైంలో ఇక్కడికి రావడం ఎవరైనా చూసారనుకోండి బాగుండదు. సో తొందరగా ఇంటికి వెళ్ళిపోండి. Okay, sorry, bye.
Bye bye.
ఒక్క నిమిషం, రేట్ ఎక్కువైనా ఎప్పుడు ఫారెన్ స్కాచే తాగండి, లోకల్ బ్రాండ్స్ వద్దు ప్లీజ్. ఇది వద్దే, వద్దు, హెల్త్ పాడైపోతుంది. సో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి.
అలాగే.
Take care, bye.
ఇప్పుడు ఎక్కింది కిక్కు, రివర్స్ అవదన్నావుగా.
రివర్స్ నీకు, ఇవి నాకు. ముచ్చటగా మూడొచ్చుద్దందా. రే, రూమ్ నెంబర్ టూ జీరో వన్లో అంతా సెటప్ చేశాను, నువ్వు వెళ్ళు. సావిత్రికి ఫోన్ చేశాను, వచ్చేస్తే.
కనీసం ఇదన్నా వర్కౌట్ అవుతుందంటావా?
బీరు నీరైనా నీరు బీరైనా ఇది వర్కౌట్ అయి తీరుతుంది.
అలా జరిగి ఒకరు వదిలినే వదిలినట్టే.
వెళ్ళు, ఒరేయ్, పిల్ల బాగుంది కదా అని ప్రొసీడ్ అయిపోతావేమో, యాక్టింగ్ మాత్రమే.
వస్తానుండు.
ఏంటి కొత్త? నేను చూసుకుంటాలే.
ఏంటి చూసుకునేది? మా ముసలాడేం చెప్పలేదా?
చెప్పాడు, వస్తున్నా అని చెప్పాడు.
అయ్యి బాబోయ్, ఈడు గనక ఈ అమ్మాయితోటి పోలీసులకు దొరికాడనుకో, ఈడు బ్రతుకు ఖాళీ బాటిల్ అయిపోద్ది.
ప్రతి రూము గాలించాలి. ఎక్కించండి, జీబులో పడేయండి. గోపి, నువ్వా?
సార్ మీరా? మీరా?
నేనే. ఏమయ్యా, ఇప్పటిదాకా నేను జెంటిల్మ్యాన్ అనుకున్నాను.
ఇప్పుడు కూడా జెంటిల్మేనే సార్.
ఏంటి, లాడ్జిలో ఈ అమ్మాయితో చూసా కూడా నేను జెంటిల్మ్యాన్ అనుకోమంటావా? ఎవరి అమ్మాయి?
ఈ అమ్మాయి ఈ అమ్మాయి నా చెల్లెలు సార్. చెల్లి.
చెల్లెలా?
అవును సార్, నాకు ముగ్గురు చెల్లెళ్ళు అని చెప్పాను కదా సార్, అందులో ఒక చెల్లి.
చెల్లెలతో లాడ్జికి ఎందుకు వచ్చావు?
కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అందుకని.
పర్సనల్ విషయాలైతే ఇంట్లో మాట్లాడుకోవచ్చుగా.
ఇంట్లో మిగిలిన చెల్లెళ్ళు ఉంటారు కదా సార్, ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేద్దామని ఇక్కడ తీసుకొచ్చాను.
ఓహో,
మన విషయం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు బయలుదేరు.
మరి నా డబ్బులు?
డబ్బులుంటుంది ఏమిటయ్యా?
అది కాలేజ్ ఫీజు కట్టాలంట. ఈ మ్యాటర్ డిస్కషన్లో ఉండగానే మీరు వచ్చేసారు. తీసుకో.
అన్నయ్య, ట్యూషన్ ఫీజ్
అదొకటి ఉంది కదా, ఎప్పుడు ఏం అడగాలో తెలియదు నీకు.
మంచి అన్నయ్య.
ఇదిగో మిగతా ఇద్దరు చెల్లెలకి ఈ విషయం చెప్పొద్దు
అలాగే.
చూడు జెంటిల్మెన్, ఇంకెప్పుడు చెల్లెలు ఇటువంటి లాడ్జికి తీసుకురాకూడదు.
సార్.
అంతగా పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటే ఏ పార్కు తీసుకువెళ్ళు. Okay, that's right.
okay తాత.
ఎవరూ లేరేంటి ఇక్కడ?
హలో గోపియర్,
హలో, నేను సావిత్రిని. ఆఫీస్లోనే ఉన్నావా?
ఆఫీస్లో ఉంటేనే కదా మాట్లాడేది, నువ్వెక్కడున్నావు?
అదే లాడ్జ్. పనుండి బయటకు వచ్చాను.
ఓ సరే చెప్పు, ఏంటి విషయం?
ఆహా, ఏం లేదు, ఊరికే మాట్లాడాలనిపించింది.
మాట్లాడు.
సాయంత్రం ఇంటికి ఫోన్ చేసి మాట్లాడతాను.
సరే నీ ఇష్టం. అమ్మ పోలీసోడా, ఎంత పని చేసావురా.
మీకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఎక్స్క్యూజ్ చేశారంటే వాళ్ళని వదిలించుకోవడం చాలా కష్టం.
ఏంటంటే అనవసరంగా భయపెడతారు. కళ్ళు మూసినా తెరిచినా వాళ్ళ ముగ్గురే కనిపిస్తున్నారు. ఏ క్షణంలోనైనా బ్రెయిన్ బ్లాస్ట్ అయ్యేలా ఉంది.
మీకు ఈ టెన్షన్ తగ్గాలంటే ఓ పని చేయండి, వాళ్ళ ముగ్గురికి నిజం చెప్పేయండి.
ఏంటది?
ఏంటి గోపి, అర్జెంటుగా ఏదో చెప్పాలన్నా?
చెప్తాను, ఐదు నిమిషాలు వెయిట్ చేయి.
హాయ్ గోపి, ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు? ఈ అమ్మాయి ఎవరు?
భావన అని మంచి క్లాసికల్ డాన్సర్, తను నన్ను ప్రేమిస్తోంది.
ఓ,
భావన, తను నేహ అని బ్యాంకులో పనిచేస్తుంది, తను కూడా నన్ను ప్రేమిస్తోంది.
ఇంతకీ నువ్వెవరిని ప్రేమిస్తున్నావు?
ఇంతకీ నువ్వెవరిని ప్రేమిస్తున్నావు?
చెప్తాను.
హాయ్ గోపి, ఏంటి ఇక్కడికి రమ్మన్నావు?
నన్ను ప్రేమిస్తున్న ఇద్దరిని నీకు పరిచయం చేద్దామని. తన పేరు సావిత్రి, మీలాగే తను కూడా నన్ను ప్రేమిస్తుంది. మీ ముగ్గురు నన్ను ప్రేమిస్తున్నా మీ ముగ్గురులో నేను ఎవరిని ప్రేమించట్లేదు. అసలు ప్రేమించాలని ఉద్దేశం కూడా లేదు.
ఏ ఉద్దేశం లేని వాడివి నా వెంట ఎందుకు పడ్డావు? నాకు పెళ్లి చూపులని తెలిసి ఎందుకు కంగారు పడ్డావు?
మరి నా గురించి బ్యాంక్ పదే పదే ఎందుకు వచ్చావు?
మా ఇంట్లో అందరి ముందు పెళ్లి చేసుకుంటానని మాట ఎందుకు ఇచ్చావు?
అవన్నీ మీ మీద ప్రేమతో చేయలేదు. నేను కోరుకున్న లక్షణాలు మీలో ఉన్నాయో లేదో తెలుసుకుందామని. ఆ లక్షణాలు మీలో ఎవరిలో ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను.
అంటే నాలుగు షాపులు తిరిగి కావాల్సిన బట్టలు సెలెక్ట్ చేసుకున్నట్టు మా ముగ్గురు చుట్టూ తిరిగి కావాల్సిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నావా?
ఆడవాళ్ళంటే నీ దృష్టిలో అంత లోకువా?
నీకు నచ్చిన అమ్మాయి దొరకడం కోసం మా అందరి జీవితాలతో ఆడుకుంటావా?